హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రిసెప్షన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. బస్సులో మంచి పాటలు పెట్టిర్రు. సాంగ్స్ వల్ల నేనైతే అది వినుకుంటా డ్యాన్స్ అయితే చేస్తున్నా. నాకు వచ్చింది, నేనైతే ఇట్లా చేస్తున్నా. మా ఫ్రెండ్ని వీడియో తీయమన్నా, మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది. అగో డ్యాన్స్ అయితే నేను చేస్తున్నా కూర్చొనే. లేచి చేస్తే బాగుండదు కదా, బస్సులో అందరు ఉంటారు కాబట్టి నేను కూర్చొనే ఎంజాయ్ చేస్తున్నా. అలా అన్నమాట. అందరం ఎంజాయ్ చేస్తున్నాం, బస్సులో హ్యాపీగా వెళ్తున్నాం. మేమైతే రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. ఇగో చూడండి, వెళ్ళినాక వీడియో కంపల్సరీ పెడతా. పడుచులు మా అక్కలు ముందర వెళ్తుర్రు, కొంతమంది ఎంకొస్తున్నారు. అది చెప్పు ఎంకకున్న వాళ్ళు మంజులాక. మా బావ ఫోటో అయితే ఎంట్రీలో వేసిర్రు. ఆడనైతే మా కోడళ్ళు, మా అల్లుళ్ళు అండ్ మా కొడుకులు ఫోటోస్ అయితే వేసిర్రు. చాలా బాగుంది మా బావ ఎంట్రీ. మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే రావడం జరిగింది. చూడండి, మా మన్మడు మన్మరాలు అయితే చాలా బాగా డ్యాన్స్ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంచిగా చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారు అంటే అసలు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగా చేస్తున్నారు. క్యూట్గా ఉన్నారు, బ్యూటిఫుల్ కపుల్స్ వాళ్ళిద్దరైతే. ఫంక్షన్ హాల్ కూడా సూపర్, లొకేషన్ చాలా బాగుంది. ఓం కన్వెక్షన్ నార్సింగ్లో ఫంక్షన్ హాల్ అవుతుంది. సూపర్ డెకరేషన్ చేసిర్రు. ఆ డెకరేషన్కే అసలు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగున్నాయి. ఎంత బాగుందంటే ఫంక్షన్ హాల్ అంత బాగుంది, సూపర్ ఉందండి. మాకైతే మస్తు నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మా మన్మరాలు మన్మడు అయితే సూపర్ డ్యాన్స్ అయితే విరగదీసిర్రు. మీరందరూ చూడొచ్చు ఎంత బాగుందో. డ్యాన్స్ అయితే మస్తు మస్తు ఇరగదీసిర్రు, చాలా బాగా చేసిర్రు. మేము కూడా షాక్ అయినాం. వెళ్ళినాక జరసేపటికైతే డాన్స్ చేయడం అయితే జరిగింది. చాలా బాగా చేసిర్రు మా మన్మడు మా మనవరాలు అయితే. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం, ఫుల్ హ్యాపీ మాకైతే. లొకేషన్ పరంగా అయితే సూపర్ ఉంది. డెకరేషన్కే వాళ్ళకి thanks చెప్పాలి, చాలా చాలా మంచిగా చేసిర్రు డెకరేషన్. అందరూ ఏమనుకుంటారు, చూడడానికే వస్తారు ఎక్కువ, ఎలా ఉంది ఏంది అనేసి. కాబట్టి చాలా బాగా చేసిర్రు డెకరేషన్. అది చూడండి, ఆ లైటింగ్స్, ఆ డ్యాన్స్ చాలా బాగా చేసిర్రు. డ్యాన్స్కే చెప్పాలి హ్యాట్సప్. ఫుడ్ కూడా చాలా బాగుంది. మంచి మంచి ఐటమ్స్ పెట్టిర్రు. పిల్లలకు తినేది పిల్లలకు పెట్టిర్రు, పెద్దలు తినేటి పెద్దలకు పెట్టిర్రు. సూపర్ ఉంది, అన్ని పరంగా అన్ని విధాలుగా చాలా బాగుందండి. వాళ్ళు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారంటే పక్కన వాళ్ళు కూడా చాలా బాగా చేస్తుర్రు. అండ్ వీళ్ళిద్దరు ఇరగదీసిర్రు అనుకోండి ఎక్కువ. చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది. ఇద్దరు జోడి చూడముచ్చటగా ఉంది, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
అందరూ వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే అలాగే చూసి ఉండిపోయారు. బయటకు ఫుడ్ తినడానికి కూడా వెళ్ళలేదు, అందరూ అక్కడే ఉండిపోయారు చూస్తూ. ఎందుకంటే ఇద్దరు చేస్తుంటే చాలా సూపర్ సూపర్గా ఉంది. వాళ్ళు చేస్తూ మేమందరం అలాగే చూస్తూ ఉండిపోయాం, పక్క ఎక్కడికి వెళ్ళలేము కూడా. అలా చూస్తూ చూస్తూ ఉన్నా. చూడండి ఎలా బాగా చేస్తున్నారో వాళ్ళ డ్యాన్స్, హ్యాట్స్ ఆఫ్. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. డెకరేషన్స్కి, ఫుడ్ ఐటమ్స్కి చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా పెట్టారు. మటన్ పాయ, చాలా ఐటమ్స్ ఉన్నాయి. చాలా అంటే ఒక 40, 40, 50 రకాల. నేను మా అనిత డ్యాన్స్ చూస్తూ ఉండిపోయాం అక్కడే చూస్తూ. అంతా అంటే లైటింగ్ ఆఫ్ చేశారు డ్యాన్స్ చేస్తుంటే. పబ్లిక్ ఉన్నారు, లైటింగ్ ఆఫ్ చేశారు చూడండి.
పబ్లిక్ ఎంజాయ్ చేసి
ఎంజాయ్ చేసాం, చాలా ఎంజాయ్ చేసాం. పబ్లిక్ కూడా అలాగే చూస్తున్నారు చూడండి. ముందు ఎంత ఒక 5,000 మంది జనాలు వచ్చారు ఫంక్షన్కి. రిసెప్షన్కి అయితే 5,000 మంది వచ్చారు. 3 వరకు అక్కడే ఉండాం. మేము వచ్చే వరకు 2 అయింది, ఇంటికి వచ్చే వరకు 2 అయిపోయింది. డ్యాన్స్ అవి చూస్తూ అక్కడ ఫుడ్ ఐటమ్స్ తినుకుంటూ అలా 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 ఎంజాయ్ చేసాం. చాలా, ఇంతంత ఎంజాయ్ కాదు, చాలా ఎంజాయ్ చేసాం. ఇక్కడ నుంచి అయితే నైట్ 8కి వెళ్ళాము. 8కి వెళ్ళి 2 వరకు ఇంటికి వచ్చాం. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా 4 o'clock వచ్చారు. చాలా లేట్ అయింది వాళ్ళు వచ్చే వరకు కూడా. పెళ్ళంటేనే ఎంజాయ్మెంట్. మేమైతే 1 వీక్ ఎంజాయ్మెంట్ బాగా చేసాము. అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ.